హలో అండి, welcome back to our channel. ఈరోజైతే ఇక్కడ ఉన్న పాప జుట్టు ఇంత సిల్కీగా సాఫ్ట్గా ఉండడానికి మేమైతే ఒక పే పేస్ట్ తయారు చేసామండి. అది ఎలా తయారు చేసామో వీడియోలో చూపిస్తాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా తయారు చేయాలో. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదామా ఇంకా ఆలస్యం చేయకుండా. ఫస్ట్ అయితే మెంతులు తీసుకున్నానండి. మెంతులు నాలుగు స్పూన్లు తీసుకున్నాను నేను. ఒక్కరికి అయితే రెండు స్పూన్లు సరిపోతుందండి. నేను ఇద్దరి కోసమని నాలుగు స్పూన్లు తీసుకున్నాను. ఇక్కడ నాలుగు స్పూన్లు తీసుకొని నైటు వాటర్ పోసి నానబెట్టుకోవాలండి. ఒక నైట్ అంతా అవి బాగా నాననివ్వాలి. మెంతుల వల్ల మనం జుట్టుకు పెట్టుకోవడం వల్ల మెంతుల పేస్టు జుట్టు బాగా పెరుగుతుందండి. కుదుర్లకి చాలా బలంగా ఉంటుంది. అలాగే చుండ్రు సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తగ్గిపోతాయండి. జుట్టు పెరుగుదలకి, సిల్కీనెస్కి చాలా బాగా మెంతులైతే ఉపయోగపడతాయండి. మెంతుల పేస్టులో ఉండే గట్టిదనం అంటే జిగురు మన జుట్టు పెరగడానికి చాలా అయితే ఉపయోగపడుతుందండి. అలాగా నేను వాటర్లో ఒక నైట్ అంతా నానబెట్టి పక్కకు పెట్టేశానండి. అలా పెట్టేసి నైట్ అంతా అలా ఉంచేయాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూస్తే అవి మంచిగా నానిపోయి ఉంటాయండి. మంచిగా నానిపోయి మెత్తగా ఉంటాయి. మనము మిక్సీలో పేస్ట్ చేసుకున్న చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తుందండి. నైట్ అంతా ఉంచాం కాబట్టి మంచిగా నానిపోయాయండి చాలా బాగా. ఇప్పుడైతే మిక్సీ జార్లో తీసుకున్నానండి. మెంతులు నానిన మెంతుల్ని మిక్సీ జార్లో తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
గ్రైండ్ చేసుకున్నాక అలా పేస్ట్ అయితే మెత్తగా ఉంటుంది. ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. నీట్గా దాన్ని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని చూడండి పేస్ట్ అయితే ఎంత సాఫ్ట్గా ఉందో, జిగురు జిగురుగా. అదే జుట్టుకి బలాన్ని అయితే కుదుర్లకి బలాన్ని ఇస్తుందండి. ఓకే, పేస్ట్ని అయితే రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకొని తర్వాత ఈ పేస్ట్లోనే ఇంకొక ఐటెం అయితే నేను యాడ్ చేస్తున్నాను. అదేంటి అంటే అవిసె గింజలండి. అవిసె గింజలు ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. రెండు స్పూన్లు తీసుకొని అందులో ఒక స్పూను రైస్ తీసుకున్నానండి, బియ్యం. అవిసె గింజలు కూడా జుట్టుకు చాలా బలాన్ని ఇస్తాయండి. జుట్టు పోషణకి అవిసె గింజలు ఎంతగానో ఉపయోగపడతాయి. వాటి యొక్క జిగురు అనేది జుట్టు కుదుర్లకి బలాన్ని ఇస్తుందండి. వాటితో పాటు ఒక స్పూను బియ్యం అయితే వేసాను. రైస్ రైస్ వాటర్ కూడా జుట్టుకి చాలా ఉపయోగపడుతుందండి. అలాగే మనం వాడుతూనే ఉంటాం కదా రైస్ వాటరు, ఫేస్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ రెండింటిని కలిపి కొంచెం వాటర్ తీసుకొని మనం లో ఫ్లేమ్లో అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేడి చేసుకోవాలండి. వేడి చేస్ వేడి చేయడం వల్ల ఆ వాటిల్లో ఉన్న జిగురంతా మనకి పేస్ట్ లాగా వస్తుందండి. జిగట పదార్థం అంతా వస్తుంది. అది ఆ జెల్ అనేది జుట్టుకి, జుట్టు కుదుర్లకి చాలా బలాన్ని ఇస్తుంది, జుట్టు పెరుగుదలకు ఉపయోగపడుతుందండి. అలాగే చుండ్రు సమస్యలు ఉన్నా కూడా పోతుందండి. అలా ఉడుకుతుంటే అవి జెల్ లాంటిగా మనకు వస్తుందండి జెల్లు. అలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వేడి చేసుకోవాలండి. అవిసె గింజల వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. మనము అవిసె గింజల పొడి చేసుకొని తిన్నా కూడా చాలా మంచిదండి. వాటిలో ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు ఉండడం వల్ల మనకి ఎంతో ఉపయోగాలు ఉన్నాయండి అవిసె గింజల వల్ల. ముఖ్యంగా స్త్రీలకి రక్తహీనతను తగ్గించే ఉపయోగం ఉంటుందండి.
మనకైతే జెల్ అయితే రెడీ అయిపోతుందండి. ఆ జెల్ని వెంటనే వేడి మీదనే మనము జల్లెడతో వడకట్టేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మెంతి పేస్ట్లో మాత్రం కలుపుకోవాలండి. అది చల్లారితే ఆ జిగట మాత్రం మనకి రాదు. అందుకనే వేడిగా ఉన్నప్పుడు వెంటనే మనము దాన్ని జల్లెడలో తీసుకొని వడకట్టుకోవాలి. జిగట ప్రద జిగట పదార్థం లాంటి జెల్ అయితే వస్తుందండి. ఆ జెల్ని మనం మెంతి పొడిలో మంచిగా కలుపుకోవాలండి. అదిగో జెల్ అయితే వచ్చిందండి. ఇంకా గ్రైండ్ చేసేసుకుంటే మంచిగా జెల్ మొత్తం దాంట్లోకి వచ్చేస్తుందండి. దాన్ని మంచిగా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మెంతి మెంతులు పేస్ట్లో అయితే కలుపుకోవాలండి. స్పూన్తో కలుపుకోవచ్చు, లేదంటే చేయితోనే మంచిగా ఒక పేస్ట్ లాగా మంచిగా స్మూత్ పేస్ట్ లాగా కలుపుకుంటే మంచిగా ఉంటుందండి. కొంచెం వదులుగా ఉండాలంటే కొంచెం వాటర్ యాడ్ చేస్తే కొంచెం స్మూత్గా అయిపోతుందండి. తలకి పెట్టుకోవడానికి మంచిగా పేస్ట్ అయితే తయారైపోతుందండి. ఈ పేస్ట్ని అలా ఒక గంట సేపు మనం పక్కన పెట్టుకోవాలండి. గంట తర్వాత పేస్ట్ అయితే ఇలా అవుతుంది. ఈ పేస్ట్లో మనం కొంచెం ఆలివ్ ఆయిల్ కానీ మామూలుగా మనం వాడుకునే కొబ్బరి నూనె కానీ కొంచెం యాడ్ చేసేసుకొని జుట్టుకు అప్లై చేసుకోవాలండి. ఇక్కడ మా పాపకైతే నేను ఈరోజు అప్లై చేశాను. మనం కుదుర్లకి మాడుకి అంటేలాగా మంచిగా అయితే అప్లై చేయాలండి. జుట్టు మొత్తం చివరి దాకా అప్లై చేసుకోవాలి. ఇలా పాప జుట్టుకంతా మంచిగా పెట్టేసామండి. పెట్టాక ఒక గంట సేపు అలానే ఉంచాలి. అది మంచిగా జుట్టుకు పట్టిద్దండి. జిగట అంతా బాగా జుట్టు సిల్కీగా సాఫ్ట్గా అవ్వడానికి ఈ పేస్ట్ అయితే చాలా ఉపయోగపడుతుందండి. గంట తర్వాత తలస్నానం చేపియాలండి. అది బాగా జిగురుగా ఉంటుంది కాబట్టి వాటర్తో బాగా కడిగేసుకోవాలి. తర్వాత కుంకుడుగాయలతో కానీ షాంపూతో కానీ తలస్నానం చేపిస్తే ఇలా ఎంతో మృదువైన జుట్టు అయితే రెడీ అయిపోతుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్, thank you, bye.